హిందూ ధర్మం సనాతనమైనది. పురాణాల ప్రకారం ఉత్తర భారతదేశంలో ఆర్యవర్తం అన్న ప్రదేశంలో మనిషి పుట్టాడు. మనుషులు జాతులుగా అభివృద్ధి చెంది భారతదేశం మరియు ప్రపంచం అంతటా విస్తరించారు. అలా భారతదేశం నుండి ఐరోపాఖండానికి విస్తరించిన జాతి రోమానీలు. ఈ రోమానీలలో ప్రముఖమైన వ్యక్తి Charlie Chaplin. ఈయన హాస్య నటుడిగా ప్రపంచ ప్రఖ్యాతి గడించాడు. ఇంతటి ప్రఖ్యాత వ్యక్తులున్న ఈ రోమానీ జాతి మూలం మన భారతదేశంలో ఉంది. భారతదేశంలో అనేక జాతుల వారు ఉన్నారు. అందులో ఒకరు దొమ్మరోళ్లు. ఉత్తర భారతదేశంలో వీరిని దోమ్ కులమని పిలుస్తారు. వీరు సంచార జాతికి చెందినవారు. వీరు ఊర్లు తిరుగుతూ, డప్పులు కొడుతూ, నాట్యాలు, విన్యాసాలు చేస్తూ ధనార్జన చేస్తుంటారు. వీరిని మనం ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలలో చూస్తుంటాం. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ముస్లిం రాజులు ఉత్తర భారతదేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు కొన్ని దొమ్మర జాతులు ఐరోపా ఖండం వలస వెళ్లి ఉంటారని పురావస్తు శాస్త్రవేత్తల అభిప్రాయం. అలా కొన్ని దొమ్మర జాతులు ఐరోపాలో స్థిరపడ్డారు. కాలక్రమేణా దోమ్లు అన్న పదం రోములుగా, తర్వాత రోమానీలుగా మారింది. ఐరోపాఖండం చల్లదనం వల్ల వీరి రూపురేఖలు మారినా ఇప్పటికీ వీరి వేషభాష భారతీయ సంస్కృతికి దగ్గరగా ఉంటుంది. అటువంటి భారతీయ దొమ్మర జాతి మూలాలున్న వ్యక్తి ప్రఖ్యాత హాస్య నటుడు Charlie Chaplin. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యం వచ్చిన తరువాత చాలా వృత్తులు నాశనమయ్యాయి. అందులో ఒకరు ఈ దొమ్మరలు. దురదృష్టం కొద్దీ ఇవాళ దొమ్మరోళ్లు అడవి ప్రాంతంలో తెచ్చుకున్న కర్రలతో చెక్క దువ్వెనలు, ఈరిబానులు తయారు చేసుకుని వాటిని ఊరూర తిరిగి అమ్ముకుని జీవనాన్ని నెట్టుకొస్తున్నారు. మన ప్రభుత్వాల సంక్షేమం వీరికి అంది వీరి జీవన విధానం మెరుగుపడుతుందని ఆశిద్దాం. సర్వేజనా సుఖినోభవంతు.